సాధారణంగా చర్మంపై దురద, చర్మం ఎరుపు రంగులోకి మారటం, దద్దుర్లు లాంటి లక్షణాలు స్కిన్ ఎలర్జీల్లో ఎక్కువగా కనిపిస్తాయి. మొదట్లోనే ఈ సమస్యకు చికిత్స తీసుకోకపోతే ఎలర్జీ విస్తరించే ప్రమాదం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎలర్జీ ఒళ్లంతా పాకే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తున్నారు. స్కిన్ ఎలర్జీ అనేది సర్వసాధారణమైన ఆరోగ్య సమస్య. వయసుతో సంబంధం లేకుండా ఈ వ్యాధి బారిన పడుతూ ఉంటారు. తీసుకునే ఆహారంలో మార్పులు, వాటర్ కారణం ఏదైనా మనలో చాలామంది ఒక్కసారైనా ఈ సమస్యను ఎదుర్కొనే ఉంటాం. పొల్యూషన్, ఎండ కూడా స్కిన్ ఎలర్జీకి కారణమవుతుందని నిపుణులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా వేసవిలో ఈ సమస్య బారిన పడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని రకాల చిట్కాలు పాటించడం, తీసుకునే ఆహారంలో మార్పులు చేసుకోవటం వల్ల స్కిన్ ఎలర్జీ సమస్యకు చెక్ పెట్టవచ్చని నిపుణులు చెప్తున్నారు. స్కిన్ ఎలర్జీ సమస్యలు దరి చేరకుండా ఉండాలంటే తీసుకునే ఆహారంలో vitamin C, B, beta carotene అధికంగా ఉండేలా చూసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. పండ్లు, కూరగాయలు, వాల్నట్స్, బీట్రూట్ వంటి ఆహారాల్లో ఈ విటమిన్లు అధికంగా ఉంటాయి. వీటిని నిత్యం ఆహారంలో భాగం చేసుకోవాలని చెప్తున్నారు. వీటితో పాటు పెరుగు, ఎండుద్రాక్ష వంటి ప్రోబయోటిక్స్ చర్మాన్ని రక్షించడంలో సహాయపడతాయి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల గోరువెచ్చని నీటిని తాగటం వల్ల చర్మ సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. స్కిన్ ఎలర్జీతో బాధపడుతుంటే జీవన శైలిలో కూడా కొన్ని రకాల మార్పులు చేసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. తరచుగా మార్కెట్లో లభించే కెమికల్ సబ్బులు లేదా క్రీముల వల్ల చర్మం ప్రమాదంలో పడుతుంది. కాబట్టి కఠినమైన సబ్బు మరియు డిటర్జెంట్ వాడకూడదు. సింథటిక్ దుస్తులను ధరించడం తగ్గించుకోవాలి. సూర్యరశ్మికి ఎక్కువసేపు ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాలి. మానసిక ఒత్తిడి కూడా చర్మం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది కాబట్టి యోగా, మెడిటేషన్ వంటివి అలవాటు చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.